రాజమహేంద్రవరం రూరల్ గ్రామమైన కొంతమూరు బీసీ కాలనీలో టీడీపీ సీనియర్ నాయకులు ఉండవల్లి బంగారాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోరంట్ల రవిరామ్ కిరణ్, నున్న కృష్ణ, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, దండమూడి శ్రీహరి, బిక్కిన సాంబశివరావు, షేక్ కాసిం, సయ్యద్ ఉమర్, అంగరి చిన్నారావు, షఫీర్, జయవరపు వీరబాబు, రాము, కోమలి శ్రీను, సరాకుల అరవాలు, షేక్ సైబీ, జనసేన నాయకులు దండమూడి మోహన్ రావు, యామన నారాయణ గౌడ్, బీజేపీ రూరల్ 1 మండల అధ్యక్షులు నాగల శివకుమార్, జిల్లా IT convener Padala Hadiram, జిల్లా అధ్యక్షులు దంటు సత్యనారాయణ, బీజేపీ నాయకులు ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో బాధలు, ఇంకా నరకం అనుభవించినప్పుడు నేనున్నానని భరోసా ఇచ్చి మనందరినీ ముందు నడిపించి రాష్ట్రం అంతా కూడా యోగులను పాదయాత్రతో ఆయన సత్తా ఏంటో చాటిన మన యువ నాయకుడు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మనందరం అందరి ఇక్కడ కలుసుకున్నాం. ఆయన అంత చదువు చదువుకుని అంత పెద్ద కుటుంబంలో ఉండి కూడా ప్రజల కోసం ఎంత కష్టపడ్డారో మనందరం కళ్ళారా చూసాం. కాబట్టి మన కోసం ఇప్పుడు కూడా దావోస్లో మన రాష్ట్రానికి పెట్టుబడులు తేవడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళ టీం అందరూ కూడా అక్కడ అహర్నిశలు కష్టపడుతున్నారు. సో ఇలాగే లోకేష్ గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుంటూ మనందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చి మార్గదర్శకంగా ఉంటారని కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటాం.
చెక్కుకొని ఒక గొప్ప నాయకుడిగా, ఒక ఎన్టీ రామారావు గారికి మనవడిగా, చంద్రబాబు నాయుడు గారి కొడుకుడుగా వారిద్దరిని లక్షణాన్ని పుణికిపుచ్చుకుని ఈవేళ ఉత్తమ రాజకీయాల్ని నడుపుతూ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈవేళ మన గౌరవ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చిచౌదరి గారు, డాక్టర్ రఘురామ్ కిరణ్ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన కొంతమూరు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి.
ఇవాళ వాడ వాడ ప్రతి ఊరు కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అధికారంలోకి రావటం కాదు, శాంతి భద్రతలు కాపాడుతున్నాం, రాష్ట్రాన్ని కాపాడుకోగలిగాం.
నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
హ్యాపీ బర్త్డే చెప్పండి, హ్యాపీ బర్త్డే.
చేస్తా ఉన్నారు. రాష్ట్రం కోసం ఎక్కడా కూడా వెనక అడుగు వేయకుండా ముందుకు సాగే కార్యక్రమం అవుతుంది. గ్రామాల్లో రోడ్లు, కాలువల కార్యక్రమం మొదలెట్టాం. మిగిలిపోయిన పనులన్నీ మొదలుపెట్టాం. ఇవాళ మన గ్రామానికే భారీ ఎత్తున నిధులు సేకరించేస్తున్నాం. ఇవాళ మంచినీటి పథకం వస్తుంది త్వరలోనే. కేంద్రంలో మాట్లాడారు, 70,000 కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. మరలా జల మిషన్ కింద ప్రతి గ్రామంలో ఇంటింటికి మంచినీటి ఇచ్చే కార్యక్రమం అమలు చేయాలనే లక్ష్యం ఉంది. మన ఊర్లో చాలా రోడ్లు వేస్తా ఉన్నాం, కానీ కాలువల పరిస్థితి అధ్వానంగా ఉంది. త్వరలో కాలువలు కూడా పూర్తి చేసే కార్యక్రమం అమలు చేస్తాం. ఇవన్నీ కూడా మనందరం కూర్చొని మాట్లాడుకొని ప్రయారిటీలో వర్కౌట్ చేద్దాం. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తారతమ్య భేదాలు వద్దు, మతాల మధ్య వైషమ్యాలు వద్దు, కులాల మధ్య వైషమ్యాలు వద్దు. మనందరం ఒకటే తెలుగు జాతి. మనం తెలుగు జాతిగానే ముందుకు వెళ్దాం. తెలుగు జాతి అభివృద్ధిని కాంక్షిద్దాం, పేదరిక నిర్మూలన చేసుకుందాం. చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు సాగుతుంది. IT టెక్నాలజీని ఉపయోగించుకుందాం, డిజిటల్ టెక్నాలజీ ఉపయోగించుకుందాం. దాని ద్వారా ప్రగతి పందాల ముందుకు సాగుదామని సవినయంగా మనవి చేస్తూ మరొకసారి ఆ వెంకటేశ్వరుడు పరిపూర్ణ ఆరోగ్యాలు ప్రసాదించి రాష్ట్రానికి సేవ చేసే భాగ్యం కలిగించాలని లోకేష్ బాబు గారికి ఆశీర్వదించమని ఆ వెంకటేశ్వరుని, ఆ అల్లాని, ఆ జీసస్ని కూడా కోరుకుంటూ సర్వమాత సామరస్యం లక్ష్యంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగుతుందని సవినయంగా మనవి చేస్తూ మరొకసారి లోకేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ పుట్టినరోజుకి ఈ గ్రామంలో నాయకులు అందరూ ఉన్నారు, అన్ని పార్టీల నాయకులు ఉన్నారు. అందరి సమక్షంలో వారి ఆరోగ్యాన్ని కాంక్షిస్తూ, వారి అభివృద్ధిని కాంక్షిస్తూ కేక్ కట్ చేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన యువ నాయకులు తెలుగుదేశం పార్టీని ఒక నిర్దేశిత లక్ష్యంలో ముందుకు నడుపుతున్న రాష్ట్ర IT శాఖ మాత్యులు, తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలో తేవడంలో కీలక పాత్ర పోషించిన నారా లోకేష్ గారి 41వ పుట్టినరోజు వేడుకలను మనం ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. చంద్రబాబు గారి వారసుడిగా అద్వితీయమైన ప్రగతితో రాష్ట్ర ప్రగతి ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ రోజున అకుంఠ దీక్షతో పాదయాత్ర చేసి ఎన్నో ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని కూడా ముందుకు సాగారు. దాని ఫలితంగా ప్రజల్లో చైతన్యం వచ్చింది. పార్టీ కార్యకర్తల్ని అందరినీ కదిలించారు. ఒక దుర్మార్గ పరిపాలన అంతం చేయడంలో ఎదురొడ్డి నిలిచారు. అలాంటి యువ నాయకుడు ఇవాళ మన మధ్య ఉన్నారు. నిన్న దావోస్లో చూసాం, రాష్ట్రంలో పరిశ్రమలు తేవటం కోసం, పెట్టుబడులు తేవటం కోసం, ఉద్యోగాల కల్పన కోసం ఏ విధంగా కృషి చేస్తా ఉన్నారో మనం చూసాం. 2014-19 మధ్య పంచాయతీరాజ్ మంత్రిగా గ్రామాల అభివృద్ధిలో రహదారులు, రోడ్లు, కాలువలు నిర్మాణంలో ఏ విధంగా కృషి చేశారో మనం చూసాం. అలాంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా చేసుకుంటున్నాం. ఆయన చూపిన దారిలో ప్రగతి పంథాలో ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎన్డీఏ కూటమి, ఇవాళ మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు సాగుతూ ఉంది. వారి సహకారంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. కునారిల్లిన ఆర్థిక వ్యవస్థను బాగు చేయడం కోసం, నిరుద్యోగాన్ని తొలగించడం కోసం, సంక్షేమాన్ని అభివృద్ధిని పట్టాల మీద పెట్టి నడపడం కోసం, రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం, పోలవరం లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం కోసం మనం ముందుకు సాగుతున్నాం. ఈ రోజున ఎన్నెన్నో సమస్యలు ఉన్నాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్రం దివాళా తీసింది. దివాళా తీసి పట్టాలు ఎక్కించే కార్యక్రమంలో చంద్రబాబు గారు విశేష కృషి చేస్తా ఉన్నారు. ఆయనకు అండగా లోకేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు సారథ్యం వహిస్తా ఉన్నారు. వారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు సాగుతూ ఉంది. మనం అనుకున్నవన్నీ అమలు చేస్తున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసాం. ఫస్ట్ యాక్ట్ ఏదైతే ప్రజల భూములను కబ్జా చేయడం కోసం ల్యాండ్ యాక్ట్ పెట్టి A2 కింద భూములన్నీ కూడా ఎవరికి హక్కులు చెందకుండా చేశాడో 4 లక్షల ఎకరాలు అవన్నీ కూడా రద్దు చేసి తిరిగి ప్రజలకు ఆస్తులు అప్పచెప్పే కార్యక్రమం అమలు చేశాం. వచ్చిన వెంటనే పెంచుతానన్న 4,000 రూపాయల పెన్షన్ కూడా పెంచి పాత లెక్క కూడా కట్టి 7,000 రూపాయల చొప్పున పెన్షన్లు ఇస్తా ఉన్నాం. గ్యాస్ బండలు ఇస్తా ఉన్నాం. ఈ వచ్చే నెల నుంచి మళ్ళా ఫీజు రియంబర్స్మెంట్ జరగబోతోంది. 3 సెంట్ల పట్టాకి భూమి స్థలాలు ఇవ్వాలని, ఇళ్లు కట్టాలని నిర్ణయం మనం చేశాం.
ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కూడా కమిటీ వేశారు. త్వరలో నిర్ణయం చేసేది అమలు చేసే విధానంలో అమల్లోకి వస్తూ ఉంది. చెప్పినవన్నీ అమలు జరుగుతున్నాయి. ఇవాళ ఎస్సీ, బీసీ, ఎస్టీ లోన్లు మొదలైనవి. ఇవాళ సర్వే చేస్తున్నాం, మాకు ఆర్డర్లు వచ్చాయి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, మైనార్టీలు కానీ, బలహీన వర్గాలు, దళితులు కానీ, కాపులు కానీ, అగ్రవర్ణాల్లో పేదవాళ్ళు కానీ, వారికి కొన్ని యూనిట్లు ఇస్తా ఉన్నాం, సబ్సిడీ ఇస్తా ఉన్నాం. 50% సబ్సిడీ ఉంది. ఆ సబ్సిడీ ద్వారా ఏదో బర్రెలు కొంటారా, మేకలు కొంటారా, వర్క్షాపులు పెట్టుకుంటారా, ఏసీ మెకానిక్లు అవుతారా, ఇలాగా పని చేసుకునే వాళ్ళందరికీ అవకాశం కల్పించేదానికి అనేక యువతాలు మరుగుపడ్డ ఆదరణ పనిముట్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతోంది. ప్రతి వృత్తికి రక్షణ కల్పించాలని ప్రతి జరిగేలాగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయింపు చేస్తూ ఉన్నాం. మహిళాభ్యుదయానికి పెద్దపీట వేయాలని నిర్ణయం. ఇవాళ గతంలో ధాన్యం కొంటే డబ్బు ఇచ్చేవాళ్ళు కాదు, పంట నష్టపోతే డబ్బు ఇచ్చేవాళ్ళు కాదు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్న రోజునే డబ్బు ఇచ్చే కార్యక్రమం అమలవుతోంది. రైతులకి వెంట వెంటనే ధాన్యం డబ్బులు ఇవ్వటం, పంట నష్టపోయిన వారికి పంట నష్టపరిహారం ఇచ్చే కార్యక్రమం ఇవాళ అమలవుతోంది. అందుకనే ఈ రోజున ఎన్డీఏ కూటమి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. దానిలో ముఖ్య భూమిక పోషిస్తున్న లోకేష్ గారి పుట్టినరోజుని ఇవాళ మనం అందరం ఘనంగా చేసుకుంటున్నాం. ఇది ఆయన పుట్టినరోజు కాదు, రాష్ట్ర ప్రగతి కోసం ఉమ్మడి ప్రభుత్వం చేస్తున్న పుట్టినరోజుగానే మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇవాళ.